నరుడు తెలిసిదైనా తెలియకైనా తాను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం విధిగా చేసుకొని తీరాలి. ఈ లోకము ఉత్తమ ప్రమాణాలను ఆచరించే వారిని ఆదర్శంగా తీసుకోగలిగితే పాపాలే జరగవు. కానీ విద్వాంసులు దేన్ని ప్రమాణంగా ఆచరిస్తారో, పాపాలకు పరిహారం చేసుకుంటారో గమనించి తమ పాపాలు పోగొట్టుకోవటానికి కనీసం వాటిని ఆచరించిన జనులు నరకంలో బాధలను కొంత ఉపశమనం పొందగలుగుతారు. ఆవు, భూమి, నువ్వులు, నెయ్యి, గృహం, ధాన్యం, బెల్లం, వెండి, బంగారం, లవణం అనే 10 దానాలు మృతుని ఉద్దేశించి ఇవ్వదగిన దానాలుగా చెప్పబడింది. యమపురి వెళ్లే మార్గము బహుపీడకరము. ఆ మార్గములో పాపులు దాటవలసిన దుర్గంధపూరిత చీము రక్తమాంసాలే జలం వలె ప్రవహించే వైతరిణి నది తరణానికి అదే పేరుగల గోవు దానం చేయాలి. ఈ ఆవు పొదుగు, తోక, కొమ్ములు నల్లగా ఉంటాయి. ఎక్కడ వేరే రంగులో ఉండంది ఎంపిక చేసి తెచ్చి దానం చేస్తే వైతరిణి సులభంగా దాటవచ్చు. ఆవు పాలు అమృతమే. అందువల్ల పాలిచ్చే గోవును మాత్రం దానం చేయాలి. నువ్వులు, ఇనుము, బంగారం, ప్రత్తి, ఉప్పు, సప్తధాన్యాలు, భూమి, గోము ఉత్తములైన విప్రులకు మాత్రమే వీటి దానం చేయాలి. గొడుగు, పాదుకలు, వస్త్రాలు, అంగుళీకము, కమండలము, ఆసనము, పాత్ర, ఆహార పదార్థం అనే అష్టపదాలు దానం చేయాలి. అంతేకాకుండా పాత్రలను అందులో ఉంచే ఇష్ట వస్తువులను ఎవరికి దానంగా ఇచ్చినా అశ్వములు, రథములు, స్వర్ణము, రజితము, గోవులు మాత్రమే బ్రాహ్మణులే దానంగా గ్రహించేందుకు అర్హులు. లవణదానం చేసినా అది స్వర్గానికి మార్గం చూపే పుణ్యదానమే. కళ్ళల్లో యమభటులు చాలా క్రూరంగా ఉంటారు. కోపంతో ఎర్రబారిన కళ్ళతో, కొందరు నల్లగా, కొందరు పసుపచ్చగా ఉంటారు. ఊదారంగు వస్త్ర ఆభరణ దానాలు చేసి వారి పట్ల యమదూతలు అంత కాఠిన్యత వహించరు. తిలలతో నిండిన పాత్రను దానం చేస్తే దాత త్రికరణ శుద్ధుడు అవుతాడు. ఘృతపాత్ర దానం దేహాంతంలో రుద్రలోక ప్రాప్తి కలిసింది. సకల సాధనాలతో కూడిన శయ్యాదానం స్వర్గములో అప్సరలతో నివసించే యోగాన్ని కలిగిస్తుంది. చక్కని బలిష్టమైన గుర్రాన్ని దానంగా చేస్తే గుర్రానికి ఎన్ని వెంట్రుకలు ఉంటాయో అన్నేళ్ల పాటు దాత స్వర్గములో ఉంటాడు. సన్యాసం స్వీకరించిన వారికి పునర్జన్మ ఉండదు. కాలం సమీపించిన వారికి పుత్ర పౌత్ర సంబంధికులు పుణ్యతీర్థానికి క్షేత్రానికి తీసుకెళ్ళినా వెళ్తున్న దారిలో మృత్యువు కరుణిస్తే ఆ వ్యక్తికి ముక్తి లభిస్తూ ఉంది. మరణాన్ని జీవి నిమిత్తము ఆ ప్రయత్నం దారిలో ఎన్ని చోట్ల మజిలీలు చేస్తారో అన్ని యజ్ఞాలు చేసిన ఫలితము ఉంటుంది. శవయాత్ర వేళ గోవింద నామస్మరణ చేస్తూ ఉంటారు. శ్మశాన భూమిని చేరుకొని శవాన్ని మెల్లగా దించుతున్నప్పుడే శవం తల దక్షిణ వైపున ఉండేలా దించాలి. రుద్రభూమిలో పరిశుద్ధ ప్రదేశాన్ని మార్జనాదులతో మరింత శుద్ధి గావించి అప్పుడే బంధువులు వెంట తీసుకొచ్చిన కాష్టలు, గడ్డి, నెయ్యి మొదలగు ద్రవ్యాలతో అగ్నిని స్థాపించాలి. అగ్నిదేవుని ప్రార్థించి పుష్పములు అక్షలతో పూజించాలి. గృహం నుండి తెచ్చిన అగ్గితో శవదాహ క్రియ చేయాలి. శవాన్ని ఎక్కించి అట్లాగే అగ్నిదేవుని ప్రార్థిస్తూ శవాన్ని చితిపైకి ఎక్కించాలి. తిలలతో నేతితో శవంపైకి.